రో రోజుకి ఐదు ఎకరాలు కొడతారా మీరు ఇట్లా గిడము?
రోజు ఎకరా ఐదు ఎకరాలు అయిపోతుంది.
రోజు ఐదు ఎకరాలు. గుంటకాయ కట్టమంటే అయితే
గుంట అయితే నాలుగు ఎకరాలు అయిపోతుంది.
గుంటకాయ నాలుగు ఎకరాలు.
గుంట నాలుగు ఎకరాలు అయిపోతుంది. ఇది ఎకరా అయిపోతుంది కానీ ఇది పది ఎకరాలు అయిపోతుంది తయారుకి. ఇలా పొద్దున కొంచెం లేట్ వచ్చిన ఎనిమిది ఏడు గంటలకు వచ్చి
పొద్దున ఏడు గంటలకు లేట్ అయ్యి వచ్చినారు.
ఎండకు మళ్ళీ రెండోది
మళ్ళీ ఎద్దులకు మధ్యలో మధ్యలో నీళ్ళు ఆపుతారా?
ఏ మధ్య నీళ్ళు లాభము గడ పెట్టినాకనే
గిడ వేసిన తర్వాతనే బాగానే వయసు అయినట్టున్నాయి ఎద్దులకి.
వయసు అయింది.
అదే ఇట్లా
వయసు అయినా బాగుంటుంది ఎదురు
కదా, సాలు బలంగా బల దొక్కుతున్నాయి, కరెక్ట్ సాల పోతున్నాయి మళ్ళా.
బలం వస్తుంది.
ఏం పేరన్నా మీ పేరు? ఏం పేరు అన్నారు?
నా పేరు రాముడనా?
రాముడా? మేడుకొండ రాముడు కదా. ఓకేనా. చూసారా ఫ్రెండ్స్, ఎవరైనా ఐజ మండలానికి ఐజ ఐజాలో ఉంటారా మీరు? ఐజాలో అనుకున్న వాళ్ళైతే ఎద్దులు అయితే ఉంటాయి గిడానికి కావాలనుకున్న వాళ్ళైతే దీనికి కింద నంబర్ అయితే ఇస్తాము, ఆ నంబర్కి అయితే కాల్ చేయండి.
దా. దా.